Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో మైదా కానీ పంచదార కానీ బేకింగ్ పౌడర్ కానీ యూజ్ చేయకుండా ఎంతో టేస్టీగా హెల్దీగా chocolate brownie ఇంట్లోనే పెర్ఫెక్ట్ కొలతలతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని రెసిపీస్ కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి డార్క్ కాంపౌండ్ చాక్లెట్ నూట యాభై గ్రాములు, అలాగే రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి అన్సాల్టెడ్ బటర్ వంద గ్రాములు తీసుకోవాలి. ఇలా రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటివి మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడు కూడా మనం యూస్ చేసే ఎగ్స్ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే కాకుండా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు బయట ఉంచుకున్న తర్వాత మాత్రమే మీరు తయారు చేసుకోండి. ఇలా నూట యాభై గ్రాములు మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. దీనిని చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనం డబుల్ బాయిల్ చేసుకునేటప్పుడు త్వరగా మెల్ట్ అవుతుంది. ఇలా చాప్ చేసి పెట్టుకున్న తర్వాత టీ ప్యాన్లో ఒకటి లేదా ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని బాయిల్ అయిన తర్వాత గాజు బౌల్ని కానీ లేదా స్టీల్ బౌల్ని కానీ ఇలా పైన వెడల్పుగాను ఉండేటటువంటి తీసుకోవాలి. వాటర్ అనేది ఈ బౌల్కి టచ్ అవ్వకూడదు. మనం కట్ చేసుకున్నటువంటి డార్క్ కాంపౌండ్ చాక్లెట్ను మెజరింగ్ కప్పుతో తీసుకున్నట్లయితే నూట యాభై గ్రాములు వచ్చి ఒక కప్పు వరకు ఉన్నాయి. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ బటర్ వచ్చి మెజరింగ్ కప్పుతో హాఫ్ కప్పు వరకు ఉంది. ఇలా ఇవి రెండు కూడా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఇది మెల్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ అనేది ఈ పైన ఉన్నటువంటి బౌల్కి టచ్ అవ్వకూడదు, వేడికి మాత్రమే మెల్ట్ అవ్వాలి. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. తర్వాత వేరొక బౌల్లో రెండు కోడిగుడ్లను పెద్దవి తీసుకోండి, బ్రేక్ చేసుకుని ఒకసారి ఇదంతా కూడా బాగా బీట్ చేసుకున్న తర్వాత half teaspoon vanilla essence వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత నేను మెజరింగ్ కప్పుతో ఒక కప్పు బెల్లం పౌడర్ వేస్తున్నాను. మార్కెట్లో దొరికే బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఇది ఎక్కువ తీయగా ఉండదు కాబట్టి ఒక కప్పు వేసాను. మీరు ఇంట్లో బెల్లంని పౌడర్ చేసుకుని వేసుకున్నట్లయితే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే బెల్లం కరగడం కోసం మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి పాలు వేసి కలుపుతున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. అలాగే మనం మెల్ట్ చేసుకున్నటువంటి డార్క్ కాంపౌండ్ చాక్లెట్ని అలాగే బటర్ని ఇది కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గోధుమ పిండి ఒక కప్పు వేస్తున్నాను. చూస్తున్నారు కదా, మరీ పై వరకు వేసుకోకూడదు, ఇలా తలగొట్టి వేసుకోవాలి. అలాగే ఒక టూ రూపీస్ కాఫీ పౌడర్ ప్యాకెట్ని కూడా వేసాను. వేసి జల్లించుకోవాలి. గోధుమ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుని జల్లిస్తున్నాను. ఇప్పుడు సగం వేసి జల్లించాను, మిగిలిన సగం కూడా వేసుకుని జల్లిస్తాను. ఈ విధంగా అంతా కూడా జల్లించుకొని తీసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వేసుకోవచ్చు. నేను హెల్దీగా చేయడం కోసం గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. కప్పు కొలతలు అలాగే గ్రామ్స్ ఎంత అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలనుకుంటే చూసుకోండి. దీనికి మరీ ఎక్కువగా మిక్స్ చేయనవసరం లేదు. మనం కేక్ అయితే బాగా మిక్స్ చేయవలసి ఉంటుంది కదా. ఇందులో మనం బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ యూస్ చేయము. మనం చేస్తున్నది chocolate brownie కాబట్టి ఇందులో బేకింగ్ పౌడర్ అనేది యూస్ చేయకూడదు. మీరు chocolate brownie కేక్ అయితే మాత్రం హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవచ్చు. అలాగే నేను కొద్దిగా మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి చాక్లెట్ కాంపౌండ్ని ఇలా కొంచెం పీసెస్ ఉంచాను, అది ఇందులో వేసి కలుపుతున్నాను. ఇంచుమించు ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి. మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. తర్వాత బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ని వేసుకొని ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. బటర్ పేపర్ కొంచెం పైకి ఉండేటట్లుగా పెట్టుకోండి, ఎందుకంటే మనం తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు కరెక్ట్గా ట్రే ఎంత ఉందో అంతే కట్ చేసి వేశారంటే మాత్రం brownie ని బయటికి తీయడం కష్టమవుతుంది, పీసెస్ అయిపోతాయి. మీకు ముందు ముందు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, నేను ఇలా ఎక్స్ట్రా ఉండేటట్లుగా బటర్ పేపర్ అనేది వేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను వాల్నట్స్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకుని పైన వేస్తున్నాను. చూడడానికి కూడా బాగుంటుంది. అలాగే వాల్నట్స్ ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అలాగే కొంచెం వెడల్పుగా ఉండే పాత్రను స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఇందులో స్టీల్ స్టాండ్ పెట్టుకొని జాగ్రత్తగా ఈ ట్రేను పెట్టుకోవాలి. చేతులు కాలుతాయి, జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో నలభై నిమిషంల పాటు బేక్ చేసుకోవాలి. టూ సైడ్స్ని ఇలా మీరు ఫోర్క్తో గుచ్చి చూడండి. ఒక సైడ్ ఉడికి ఒక సైడ్ ఉడకకపోవడం అలా ఉంటుంది. మీరు ఓవెన్లో బేక్ చేసుకున్నట్లయితే ఈవెన్గా అనేది బేక్ అవుతుంది. వన్ ఎయిటీ డిగ్రీస్లో thirty five to forty minutes మీరు బేక్ చేసుకోవచ్చు. ఇది బాగా చల్లారిన తర్వాత మాత్రమే బయటికి తీసుకోవాలి. ఇలా ఈ బటర్ పేపర్ని పట్టుకుని ఇలా పైకి లేపి తీసుకోవాలి. మనం కేక్ని బొర్లించినట్లుగా దీనిని బొర్లించకూడదు, అలా చేస్తే మొత్తం విరిగిపోతుంది. ఈ brownie అనేది పైన కొంచెం హార్డ్గా ఉంటుంది, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఎక్కువగా పొంగదు. brownie అంటే ఇలాగే తయారు చేసుకోవాలి. ఇలా ఎక్కువగా పొంగకుండా ఈ విధంగానే ఉంటుంది. మనం బేకింగ్ పౌడర్ యూజ్ చేయం కాబట్టి పైన క్రాక్స్ అనేవి వచ్చి కొంచెం రఫ్గా ఉంటుంది, లోపల అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇదే perfect chocolate brownie. మీరు కూడా తప్పనిసరిగా ఈ పద్ధతిలో తయారు చేసుకోండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ పీసెస్ కూడా వస్తాయి. మీరు కూడా తప్పనిసరిగా తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ పంపించడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని రెసిపీస్ కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.